శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 30వ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపు మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారాది రంగాలలోనూ ఈ మేషరాశి వాళ్లకు రేపటి రోజున మీరు చేసేటటువంటి ఏ పనిలో అయినా కానీ ఆటంకం అనేది ఎదురు కాకుండా ముందు చూపుతో మీరు వ్యవహరించడం చాలా అవసరం. తెలివితేటలతో మీరు ఆలోచించి మీరు కొన్ని పనులను చేయాల్సి ఉంటుంది. ఇక ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సమాజంలోనూ ఈ మేషరాశి వ్యక్తులకు గౌరవం లభిస్తుంది. మీ తెలివితేటలు, విచక్షణ ఆధారంగా కార్యాలయంలో మంచి విజయం అనేది మీరు సాధించగలరు. ఆధ్యాత్మిక రంగాలపైన కూడా మీరు ఆసక్తి అనేది పెంచుకుంటారు. మీరు కొన్ని దాతృత్వ పనులు చేయడానికి కూడా అవకాశం కనిపిస్తోంది. వ్యాపారవేత్తలకు మంచి ఫలితాలు అనేవి రేపటి రోజున రాబోతూ ఉన్నాయి. మిత్రులతో ఉండే విభేదాలు తొలగిపోతాయి. ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా మారుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యం పరంగా అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులు కలుగుతాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక లావాదేవీల విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడడం అవసరం. ముఖ్యంగా ఎవరికైనా మీరు అప్పు ఇవ్వడంగా కానీ లేదా మరొకరి వద్ద అప్పు చేయడంగా కానీ రెండు మాత్రం రేపటి రోజున తప్పించుకోవాల్సి ఉంటుంది. చిన్న నిర్లక్ష్యం కూడా రేపటి రోజున పెద్ద ఇబ్బందులకు దారితీసే ప్రమాదం ఉంది. ఆర్థిక వ్యవహారాలలో మేషరాశి వ్యక్తులు పూర్తిగా ఆచితూచి ఆలోచించిన తర్వాతనే వ్యవహరించాల్సి ఉంటుంది. మీరు కొత్త ప్రణాళికలు పైన అవకాశం దృష్టి పెట్టినా వాటిని అమలు చేయడంలో కొంత సమయం అనేది తీసుకోవడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు అనేవి కాకుండా ఆలోచించి ముందడుగు వేయాలి. ఇలా చేస్తే భవిష్యత్తులో మీకు లాభదాయకంగా మారుతుంది. మేషరాశి వ్యక్తులకు కుటుంబ వాతావరణం అనేది సాధారణంగానే ఉంటుంది. కానీ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీరు తీసుకునే నిర్ణయాలు కుటుంబ సభ్యులపైన ప్రభావం చూపే అవకాశము ఉంది. కాబట్టి మీరు ముందుగానే చర్చించి నిర్ణయం అనేది తీసుకోవడం మంచిది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపటి రోజున శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించడం, నువ్వులను సమర్పించడంగా చేస్తే చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.